శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం ఇరవై ఆరవ రోజు పారాయణం సందర్భంగా శ్రీకృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావ చూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పల్ల పద్మపత్రాక్షం నీలజమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతే. కృష్ణం వందే జగద్గురుం. కార్తీక పురాణం ఇరవై ఆరవ అధ్యాయం. దూర్వాసుడు శ్రీహరిని శరణవేడుట, శ్రీహరి హితబోధ. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతము ఇట్లు తెలియచేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి తిరిగి అన్ని లోకములను తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న శ్రీ మహావిష్ణువు కడక వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షక బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడనుగాను ముక్కోపినై మహాపరాధము చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడు నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షిని భృగుమహర్షి నీ యురమపై తన్నిన సహించితివి. ఆ కాలి గురుతు నేటికిని నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నది అని దూర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి పరిపరి విధముల ప్రార్థించెను.
ఆ విధముగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దూర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యప్రియులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమును పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందును భయపకు భయపడకుందురా. నేను త్రికారణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందున గో దేవ బ్రాహ్మణ సాధు జనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులను తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ కావింతును. నీ శపి నీవు అకారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువును శత్రువుకైనను మనోవాక్కాయములందు కూడా కీలు తలపెట్టను. ఈ ప్రపంచమందు కల ప్రాణి సమూహము నా రూపముగానే చూతును. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తిని నువ్వు అనేక విధములా దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతనిని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి ఘడియలు దాటకుండా భుజింపుమని అంబరీషునకు చెప్పవైతిని. అతడు వ్రతభంగము వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రము చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజనము నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రతకు చేయదగినదే కదా. జలపానమనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానమును చేసినాడు. కాన నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చూశాను. ఎంత బ్రతిమాలను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడును. నేనెప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను నేనప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను. నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయము చే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారముగా శపించితివి నిష్కారణముగా శపించితివి. విచారింపవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. అది ఎటునలినా నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పము మనువును రక్షించ నిమిత్తము సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్యావతారమెత్తుతును. మరికొంతకాలమున దేవదానవులు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతము కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షును వధించుదును.
నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలి చక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేతును. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంప బ్రాహ్మణుడనై జన్మించి భూభారములను తగ్గింతును. లోక కంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగను, కలియుగమున బుద్ధుడుగను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కియను పేరున జన్మించి అశ్వారుడనై ప్రభ పరిభ్రమించుచు బ్రహ్మద్వేషుల సం అందరును మట్టుబెట్టుచుందును. నీవు అంబరీషునకు శాపరూపమునిచ్చిన పది జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసంగుదును. ఇది ముమ్మాటిక తథ్యము. ఇది ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఆరో రోజు పారాయణం సమాప్తం.